యేసు సముద్ర తీరమున కూర్చుని ప్రజలకు ఉపమానాల ద్వారా అనేక విషయాలు బోధించారు. ఆయన ఒక రైతు తన పొలంలో విత్తనాలు చల్లడానికి వెళ్ళిన కథను వారికి చెప్పారు. కొన్ని విత్తనాలు దారి పక్కన పడ్డాయి. పక్షులు వచ్చి వాటిని తినేశాయి. కొన్ని విత్తనాలు రాతి నేల మీద పడ్డాయి. అక్కడ మట్టి తక్కువగా ఉండడం వలన అవి తొందరగా మొలిచాయి. కానీ సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడిపోయాయి మరియు వేరు లేనందున ఎండిపోయాయి. కొన్ని విత్తనాలు ముళ్ళ పొదల్లో పడ్డాయి. ముళ్ళ పొదలు పెరిగి వాటిని అణచివేశాయి. కాబట్టి అవి పెరగలేదు. ఇంకా కొన్ని విత్తనాలు మంచి నేల మీద పడ్డాయి. అవి పెరిగి పంటను ఇచ్చాయి. కొన్ని ముప్పదంతులు, కొన్ని అరువదంతులు, మరికొన్ని నూరంతలుగా ఫలించాయి. యేసు బోధించే విధానాన్ని గమనించిన శిష్యులు ఉపమానాల వెనుక ఉన్న అర్థాన్ని తెలుసుకోవడానికి ఆసక్తి కనపరిచారు. యేసు ఇచ్చిన సమాధానం చాలా ముఖ్యమైనది. విత్తనం దేవుని వాక్యానికి చిహ్నం. దేవుని వాక్యం కేవలం మాటలు మాత్రమే కాదు, దేవుని సంపూర్ణ సందేశం. ఆయన బోధనలు, వాగ్దానాలు మరియు మారుమనసు పొంది విశ్వాసంతో జీవించాలని కూడా ఇందులో ఉన్నాయి. విత్తనానికి జీవం మరియు వృద్ధి చెందే సామర్థ్యం ఉన్నట్లే దేవుని వాక్యానికి మన జీవితాలను మార్చే శక్తి ఉంది. దారి పక్కన పడిన విత్తనాలు వినేవారు కానీ గ్రహించలేని వారిని సూచిస్తాయి. వారు దేవుని వాక్యాన్ని వింటారు, కానీ దానిని అర్థం చేసుకోలేరు లేదా విలువ ఇవ్వలేరు. అపవాది అంటే సాతాను వారు విశ్వసించకుండా వారి మనసులను కప్పివేస్తాడు. పక్షులు విత్తనాలను ఎత్తుకుపోయినట్లు సాతాను కూడా హృదయము నుండి దేవుని సందేశాన్ని తొలగిస్తాడు. దీని అర్థం వారు వినిన వెంటనే దానిని మరచిపోతారు లేదా దానిని పట్టించుకోరు. రాతి నేల మీద పడిన విత్తనాలు తొందరగా నమ్మేవారు, కానీ కష్టాలు వచ్చినప్పుడు వారి విశ్వాసం నిలబడదని సూచిస్తాయి. వారు దేవుని వాక్యం విన్నప్పుడు సంతోషిస్తారు, కానీ వారి విశ్వాసం పైపైన మాత్రమే ఉంటుంది. వారికి విశ్వాసపు వేరు ఉండదు. అంటే వారు దేవుని వాక్యాన్ని తమ హృదయంలో లోతుగా నాటుకోలేరు. కష్టాలు లేదా శోధనలు వచ్చినప్పుడు వారు విశ్వాసాన్ని కోల్పోతారు. ముళ్ళ పొదల్లో పడిన విత్తనాలు వినేవారు, కానీ ప్రపంచ చింతలు, సంపద మరియు సుఖాలు దేవుని వాక్యాన్ని పెరగనివ్వకుండా అణచివేస్తాయని సూచిస్తాయి. ఈ జీవితంలోని సమస్యలు మరియు సంపద, సుఖాల వెంట పడడం వలన వారు దేవుని వాక్యానికి తగిన ప్రాధాన్యత ఇవ్వలేరు. దీని వలన వారి ఆధ్యాత్మిక జీవితం అభివృద్ధి చెందదు. మంచి నేల మీద పడిన విత్తనాలు మంచి మరియు యోగ్యమైన హృదయంతో దేవుని వాక్యాన్ని వినేవారు తమ జీవితాలలో ఆచరించి ఓపికతో ఫలాలను పొందుతారని సూచిస్తాయి.
ఈ వ్యక్తులు దేవుని వాక్యాన్ని అర్థం చేసుకుంటారు మరియు దాని ప్రకారం జీవిస్తారు. కష్టాలు వచ్చినప్పటికీ వారు ఓపికతో దేవునిపై విశ్వాసం ఉంచుతారు మరియు మంచి ఫలితాలను పొందుతారు. ఈ కథ ద్వారా యేసు మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పించారు. మన హృదయం ఎలాంటి నేల లాంటిది? మన దేవుని వాక్యాన్ని ఎలా స్వీకరిస్తాము? మనం మంచి నేలలాగా ఉండాలి. మనం దేవుని వాక్యాన్ని మన హృదయాల్లో భద్రంగా ఉంచుకోవాలి.